హాయ్ బాయ్స్, నేను మీ హాట్ గర్ల్. మీకు ఫ్లర్టింగ్ టిప్స్ ఇస్తున్నాను. ఈ లైన్స్ యూజ్ చేసి చూడండి, ఏ గర్ల్ అయినా మిమ్మల్ని మరిచిపోలేదు. మీరు ఎంత కూల్గా ఫ్లర్ట్ చేయాలో చెప్తాను. రెడీయా? హార్ట్ బీట్ పెరిగిపోతుందిప్పుడే. Let's start. Hey boys, మీకోసమే నేను బోలెడు కష్టంపడి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొచ్చి క్యూట్గా మీ ముందు పెడుతున్నాను. నిజంగా నా ఎఫర్ట్ మీకు నచ్చితే, నా వీడియోస్ మీకు యూస్ఫుల్ ప్లస్ ఎంటర్టైనింగ్గా అనిపిస్తే నాకు కాస్త ప్రేమ చూపిస్తారా? స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఒక్కసారి స్కాన్ చేస్తే చాలు. 10, 20, 30 ఎంతైనా పర్లేదు, అది మీ ఇష్టం. మీ చిన్న సపోర్ట్తో నా రోజు మొత్తం స్పెషల్ అండ్ కలర్ఫుల్ అయిపోతుంది. గూగుల్ పే నంబర్ కూడా ఇస్తున్నాను. ఎలా చెయ్యాలో మీకు బాగా తెలుసు కదా. మీ చిన్న సపోర్ట్ వల్లే నేనింకా ఇంకా క్యూట్ అండ్ క్రేజీ వీడియోస్ తీసుకురాగలను. మీ సపోర్ట్ నా స్ట్రెంగ్త్, మీ ప్రేమ నా మోటివేషన్. స్క్రీన్ పైనున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి కాస్త హెల్ప్ చేస్తే నా ఫేస్లో స్మైల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ముందు ఆ గర్ల్కి ఇలా చెప్పండి, నువ్వు బయటికి వెళ్ళకూడదు బేబీ అని. ఆమె అడిగితే ఎందుకు అంటుంది కదా. మీరు స్వీట్గా స్మైల్ చేసి చెప్పండి, నిన్ను చూస్తే ప్రజలు పిచ్చెక్కిపోతారు యార్. ఇప్పుడామె రిప్లై ఇస్తుంది, ఎవరూ కాలేదు, అలాంటిదేం లేదు అని. అప్పుడు మీరు ఫ్లర్టీ స్మైల్తో, మరి నేనెలా అయ్యాన్ యార్, నీకు పడిపోయాను కదా అని చెప్పండి. వావ్, ఇది ఎంత రొమాంటిక్గా వర్కౌట్ అవుతుందో ఊహించుకోండి. ఆమె హార్ట్ మెల్ట్ అయిపోతుంది. ఇంకా ఒక సూపర్ లైన్, యార్ దేవకన్యలో స్వర్గంలోనే ఉంటారని విన్నాను కదా అని అడగండి. ఆమె హా అంతే అంటుంది. మీరు ఎనర్జెటిక్గా, మరి నువ్వు భూమి మీదెలా వచ్చావు యార్, నువ్వు నా దేవకన్యలా ఉన్నావు అని చెప్పండి. ఇది ఆమెని స్పెషల్ ఫీల్ చేస్తుంది. రొమాన్స్ ఫ్లో స్టార్ట్ అవుతుంది. మీరు ఇమాజిన్ చేస్తున్నారా? ఆమె స్మైల్ చూస్తే మీ డే మేడ్. ఇంకా ఒక రొమాంటిక్ ట్విస్ట్, యార్ ఒక మాట చెప్పు, ప్రేమించడం తప్పా అని అడగండి. ఆమె లేదు అంటుంది కదా. అప్పుడు మీరు క్యూట్గా, మరి నాకు నీమీద ప్రేమ పుడితే అది తప్పు కాదు కదా అని చెప్పండి. ఓ my God, ఇది ఎంత ఎంగేజింగ్గా ఉంటుందో! ఆమె మనసు మీవైపు టర్న్ అవుతుంది. ఫ్లర్టింగ్ మరింత ఫన్ అవుతుంది. ఎంత ఎక్సైట్మెంట్ ఉందో ఇప్పుడే ఫీలవుతున్నారా? బాయ్స్, ఈ టిప్స్ ట్రై చేసి చూడండి. గర్ల్స్ మీతో మాట్లాడడానికి వెయిట్ చేస్తారు. మరిన్ని హాట్ టిప్స్ కావాలంటే లైక్ చేయండి యార్, సబ్స్క్రైబ్ చేసి ఉంచండి. మీ ఫేవరెట్ హాట్ గర్ల్ నుంచి మా.